నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ రూరల్ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో దివ్యాంగుల ఉపకరణాల రిజిస్ట్రేషన్ శిబిరం. అల్మికో సంస్థ కేంద్ర ప్రభుత్వం సంయుక్తంగా దివ్యాంగులకు కావలసిన ఉపకరణాలను అందించేందుకు ఏర్పాటు చేశామన్న డిఎల్డిఓ పి నారాయణమూర్తి. ఆగస్టు 15 నుండి అందుబాటులోకి BSNL 4G సేవలు. ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ BSNLపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ కాకినాడలో ఉద్యోగులు rally. All India lawyers union ఆధ్వర్యంలో కాకినాడ బార్ అసోసియేషన్ వద్ద నిరసన. నూతన క్రిమినల్ చట్టాలతో జ్యుడిషియల్కి అధికారాలు తగ్గించి పోలీసులకు అధికారాలు అప్పగించడం ప్రజల హక్కులను కాలరాయడమేనన్న సీనియర్ న్యాయవాది మహమ్మద్ జవహర్ అలీ. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ రూరల్ నియోజకవర్గం పరిధిలో గల దివ్యాంగుల ఉపకరణాల రిజిస్ట్రేషన్ శిబిరాన్ని కాకినాడ రూరల్ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో డిఎల్డిఓ పి నారాయణమూర్తి అధ్యక్షతన నిర్వహించారు. కాకినాడ రూరల్ ఎంపీడీఓ రమేష్ నాయుడు, కరప మండల ఎంపీడీఓ అప్పారావులు రిజిస్ట్రేషన్ కొరకు వచ్చే దివ్యాంగులకు అన్ని ఏర్పాట్లు చేసి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అల్మికో సంస్థ కేంద్ర ప్రభుత్వం సంయుక్తంగా దివ్యాంగులకు కావలసిన ఉపకరణాలను అందించేందుకు ఏర్పాటు చేశామని, జిల్లా కలెక్టర్ ఆదేశాలతో రూరల్ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో రిజిస్ట్రేషన్ శిబిరాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. దివ్యాంగులకు కావలసిన ఉపకరణాలు రిజిస్ట్రేషన్ కార్యక్రమం సజావుగా సాగుతుందని, గత వారం రోజులుగా ప్రతి గ్రామ గ్రామాన విస్తృత ప్రచారం చేయటం ద్వారా ప్రతి ఒక్కరికి సమాచారం తెలిసిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు, పంచాయతీ సిబ్బంది, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
క్యాండిడేట్ మీరు చూడాలి, క్యాండిడేట్ చూడాలమ్మా.
గౌరవ కలెక్టర్ గారి ఆదేశాలతో గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ పంతం నానాజీ గారి ఆధ్వర్యంలో మన డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసర్ మరియు ఏడీ డిసేబుల్డ్ వెల్ఫేర్ శ్రీ నారాయణమూర్తి గారి పర్యవేక్షణలో ఈరోజు కాకినాడ రూరల్ మండలంలో కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీ సంబంధించి కాకినాడ మండలం, కరప మండలం మరియు పెదపూడి మండలం సంబంధించిన దివ్యాంగులందరూ కూడా వాళ్ళకి కావలసిన ఉపకరణాల కోసం కాకినాడ రూరల్ మండలంలో 8వ తారీఖు అంటే ఈరోజు క్యాంపు ఏర్పాటు చేయడమైంది. దీనికోసం గత వారం రోజులుగా ప్రతి గ్రామంలోని ప్రతి సచివాలయంలో కూడా మనం ప్రచారం చేయడమైంది. దీనికి ముఖ్యంగా ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వాళ్ళు 4 రకాల జిరాక్స్లు తెచ్చుకోవడానికి చెప్పడం జరిగింది. Aadhaar card, Southern card, ration card మరియు యూడిఐడి. యూడిఐడి అనేది ప్రత్యేకంగా వికలాంగులకి క్రియేట్ చేయబడే ఒక రిజిస్ట్రేషన్ నెంబర్. అది గ్రామ సచివాలయాల స్థాయిలోనే మన వాళ్ళందరూ కూడా క్రియేట్ చేస్తారు. ఈ 4 ఉంటే అల్మికో అనే సంస్థ కేంద్ర ప్రభుత్వంతో టైఅప్ అయ్యి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన ఉపకరణాలు యూడిఐడి ద్వారా సంబంధించిన సర్టిఫికేట్ల ద్వారా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి కావాల్సిన ఉపకరణాలు త్వరలో అందజేస్తున్నారు. మన మండలంలో, మన మండల ఆఫీస్లో ఉదయం నుంచి కూడా మీరు చూస్తున్నారు, చాలామంది దివ్యాంగులు అందరూ రావడం జరుగుతుంది. వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు, సదుపాయాలు, సలహాలు అవన్నీ కూడా మన సచివాలయ సిబ్బంది, వెల్ఫేర్ అసిస్టెంట్లు, పంచాయతీ సెక్రటరీలు మరియు ఇతర సిబ్బంది ద్వారా వాళ్ళకి సదుపాయాలు కలుగజేయడం అనేది. వీల్ చైర్లు ఏర్పాటు చేశాం. వచ్చిన వాళ్ళకి అందరికి కూడా వెంట వెంటనే రిజిస్ట్రేషన్ చేసి మళ్ళీ బ్యాక్కి సేఫ్గా పంపించడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. కొంతమంది యూడిఐడి గురించి తెలియక వచ్చిన వాళ్ళకు కూడా యూడిఐడి ఇక్కడే క్రియేట్ చేయడానికి ఒక 6 కౌంటర్లు మన డిస్కషన్ ద్వారా ఏర్పాటు చేశాం. బెనిఫిషరీస్ని గుర్తించడం కోసం కానీ, వాళ్ళకి ఫెసిలిటేషన్ గురించి కానీ ఆయా మండలాల నుంచి వచ్చిన సెక్రటరీలు, ఆయా మండలాల నుంచి వచ్చిన మన వెల్ఫేర్ అసిస్టెంట్లు, ఆయా మండలాల నుంచి వచ్చిన మహిళా పోలీసులు కూడా చాలా వరకు మనకు బాగా సాయం చేస్తున్నారు. అందువల్ల మనకి చాలా ఈజీగా వాళ్ళకి ఐడెంటిఫికేషన్ అవుతుంది, సర్టిఫికేషన్ వెరిఫికేషన్ అవుతుంది, రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా చాలా వేగంగా జరుగుతుంది. మిగతా కాన్స్టిట్యున్సీల్లో 200, 300 టోటల్ అవుతుంది మ్యాక్సిమమ్. ఇప్పటిదాకా చూసినట్లయితే మార్నింగ్ వర్షం ఉన్నా కూడా, కొద్దిగా లేట్గా స్టార్ట్ అయినా కూడా ఇప్పటిదాకా చూస్తే ఇంచుమించు 150 నుంచి 200 దాకా ఇప్పుడు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిపోయి ప్రజలు వెనక్కి వెళ్ళడం జరిగింది. సాయంత్రం లోపల మేము ఒక 600 నుంచి 700 దాకా రిజిస్ట్రేషన్స్ అవుతాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇది ఈ బెనిఫిషరీస్ అందరికీ, లబ్ధిదారులందరికీ కూడా ఉచితంగా వచ్చే ఉపకరణాలు కాబట్టి మ్యాక్సిమం అందరికీ చేరాలని, వాళ్ళు అప్లై చేసుకోవాలని, అందరికి కూడా ఈ స్కీమ్ ద్వారా, ఈ సదుపాయం ద్వారా అందరికీ మంచి జరగడం కోసం అందరూ కూడా మీ పాత్రికేయ మిత్రులు, మీడియా మిత్రులు కూడా అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నేను రమేష్ నాయుడు, ఎంపీడీఓ కాకినాడ రూరల్, పొంకి అప్పారావు గారు ఎంపీడీఓ కరప దగ్గరుండి మా సిబ్బంది ద్వారా పర్యవేక్షణ జరుగుతుంది. దీనికి మీ సహాయ సహకారం కూడా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత మంచి అవకాశం మనకు రావడాన్ని నేను అదృష్టంగా భావిస్తూ సెలవు.